ఈ శాసనం గురించి తెలుసుకునే ముందు రాణి రుద్రమదేవి రాజ్య విస్తరణను తెలియజేసే శాసనాల గురించి తెలుసుకుందాం. పాండ్య సేనాల చేతిలో ముత్తుకూరు యుద్ధంలో పరాజయం పొందిన గణపతి దేవుడు రాజకీయాల నుంచి విముక్తుడై తన కూతురు అయిన రుద్రమదేవికి రాజ్యభారాన్ని అప్పగించాడు. రుద్రమదేవి క్రీస్తు శకం 1262 నుంచి 1289 సంవత్సరం వరకు పరిపాలించింది. రుద్రమదేవి సింహాసనం అధిష్ఠించే నాటికి ఆమె రాజ్యానికి పొరుగున ఉన్న తూర్పు గాంగులు, యాదవులు, పాండ్యులు పరిపాలిస్తుండేవారు. ద్రాక్షారామం గుడిలో లభించిన శాసనాల ప్రకారం రుద్రమదేవి అధికారం కోస్తా ఆంధ్ర ప్రాంతాలపై పునరుద్ధరించబడింది. మరాఠా ప్రాంతాన్ని పాలించే యాదవరాజైన మహాదేవుడు అతని సైన్యాన్ని దేవగిరి కోట వరకు తరిమి కొట్టిందని బీదర్ కోటలో లభించిన రుద్రమదేవి శాసనం ఈ విజయాన్ని వర్ణిస్తుంది. కడప జిల్లా నందలూరు ప్రాంతాన్ని పాలించే కాయస్థ అంబదేవుడు రుద్రమదేవిపై తిరుగుబాటు చేశాడు. నల్గొండ జిల్లా చందుపట్ల గ్రామంలో లభించిన క్రీస్తు శకం 1289 నవంబర్ 27 నాటికి శాసన సమాచారం ప్రకారం రుద్రమదేవి ఆమె సేనాని మల్లికార్జున రాయలు అంబదేవుణ్ణి అణిచే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయారని, మల్లికార్జున సేవకుడు పువ్వుల ముమ్మడి చందుపట్ల గ్రామంలోని సోమనాథ ఆలయానికి కొంత భూమిని దానమిచ్చాడని తెలియజేస్తుంది. ఈ శాసనం తమిళనాడులోని చిదంబరం వద్ద నటరాజ ఆలయ ప్రవేశ ద్వారం ఎడమవైపున పశ్చిమ గోపురంపై తమిళ భాష అక్షరాల్లో చెక్కబడింది. ఈ శాసనం పద్య రూపంలో రూపొందించబడింది. ఈ శాసనంలో పొడియిల్ వద్ద వేనాడన్ ట్రావెన్కోర్పై విక్రమపాండ్య సాధించిన విజయాన్ని ప్రస్తావిస్తుంది. అతని బిరుదులు భువనక వీర మరియు కోర్కై కావలం అని పేర్కొంది. శాసనంలోని రెండవ మరియు మూడవ శ్లోకాలలో తమిళంలో గణపతి మోయ్త చెంజోటి ముఖత్తిరండు కాయలుండెన్ మతువో మునివానియ కారణమో వేగంగ మదయనై పోయిన విక్కిరామ పానియై వడది చెయ్యిర్ పొగదేయన్ కిరుప్ప పెన్నుండ్రు మేండ పెరుమాల్ పెరిచై యాప్ప నోనుండ్రుం వెయ్వాయ్ అని ఉంది. తెలుగులో విక్రమపాండ్య తన విజయాల సమయంలో ఉత్తరం వైపుకు వెళ్ళలేదని, ఆ ప్రాంతాన్ని కాకతీయ రాజు గణపతి దేవుడి కుమార్తె రుద్రమదేవి పాలిస్తున్నదని పేర్కొనడం ఆసక్తికరంగా ఉంది. ఈ శాసనం రుద్రమదేవి కీర్తిని మరింత వెలుగులోకి తెచ్చి ఆమె ప్రభావం దక్కన్ పీఠభూమికి ఆవల కూడా విస్తరించిందని నిరూపిస్తుంది. ఈ శాసనం ముఖ్యమైనది ఎందుకంటే ఇది పొరుగు ప్రాంతాలలో అంటే ప్రస్తుత తమిళనాడు మరియు TELANGANAలోని సమకాలీన ప్రాంతీయ రాజకీయ చరిత్రను సూచిస్తుంది.